అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు ఒక ముచ్చటైన మిద్దె తోటని మీకు పరిచయం చేయడానికి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెనమలూరు మండలం వణుకూరు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ అనసూయ గారు వారికున్న కొద్ది టెర్రస్ పైనే మిద్దె తోటని ఎక్సలెంట్గా డెవలప్ చేసుకుని వాటి నుంచి ఫలితాలను పొందుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, వాటి నుంచి ఫలితాలు ఎంత మేరకు వారు తీసుకోగలుగుతున్నారు అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అనసూయ గారు.
నమస్తే అండి.
మీరు ఏం చేస్తుంటారండి? హౌస్ వైఫా, వర్కింగా?
హౌస్ వైఫే.
ఆహా. మీకు ఈ మిద్దె తోట ఆలోచన ఎలా వచ్చింది? అంటే దీని గురించి ఎలా తెలిసింది? అంటే ఇట్లా ఇంటి పైన కూడా ఈ స్థాయిలో మొక్కలు పెంచుకోవచ్చు అనేది మీకు ఎలా తెలిసింది?
నేను యూట్యూబ్ చూస్తూ ఉండేదాన్ని. అందులో కొన్ని వీడియోలు, మామూలు టెర్రస్ గార్డెన్ వీడియోలు అవి వస్తాయి కదా, అవి చూస్తా చూస్తా కొంచెం అది వరకు ఇంట్రెస్ట్ ఉంది మొక్కలంటే. ఈ చూసేసరికి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది.
ఏ కారణాలతోటి మీరు ఈ మిద్దె తోట అవసరం అనిపించింది మీకు?
అంటే బయట ఇప్పుడు అన్ని కెమికల్స్ బాగా విషపూరితంగా ఉంటున్నాయి, చూస్తున్నాం కూడా.
అవును.
రైతు వారీగా మేము కొన్ని చూస్తున్నాం ఇక్కడ, పల్లెటూరే కనుక. మనమైతే ఆర్గానిక్గా పండించుకొని తినొచ్చు, కొంచెం ఆరోగ్యపరంగా ఉండొచ్చు, ఏజ్ పరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కనుక ఈ ఆలోచన బాగుందని ఇందులోకి వచ్చాను.
ఈ మిద్దె తోట మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు స్టార్ట్ చేసి?
2023లో స్టార్ట్ చేశా, 2 సంవత్సరాలు దాటింది. 23 ఆగస్ట్ అంటే 24, 25 అంతే, 2 సంవత్సరాలు దాటింది.
ఇట్లా ఇంటిపైన మీరు మిద్దె తోట ఆలోచన మీది, మరి ఇంట్లో యాక్సెప్ట్ చేశారా? అంటే మీ వారు కానీ, అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు?
అంటే నేను మా వారే ఉంటాం, పిల్లలు బయట జాబులు రీచ్ వెళ్ళిపోయారు, మ్యారేజ్లు అయిపోయి వాళ్ళు సెటిల్ అయిపోయారు. మా వారు కొంచెం ఫస్ట్లో ఇంట్రెస్ట్ చూపించలేదు, కానీ తర్వాత తర్వాత ఈ పళ్ళు కూరగాయలు ఇవన్నీ చూసి తనకు కూడా కొంచెం ఇంట్రెస్ట్లోకి వచ్చారు. పర్వాలేదు, ఇప్పుడేం ఎంకరేజ్ చేస్తున్నారు.
ఓకే.
కానీ పర్వాలేదు ఇప్పుడు.
ఆహా. అంటే వాళ్ళు దేని గురించి కొంచెం అంటే అయిష్టంగా ఉన్నారు మొదట్లో, అంటే ఎందుకు ఇష్టపడలేదు
అంటే ఏముంది, ఒక 1000 రూపాయలు పడితే మనకు నెల సరిపడా కూరగాయలు వస్తాయి.
అనే
మరి దీనికి ఇంత పెట్టుబడి 2 లక్షల వరకు పెట్టాం మేము స్టార్టింగ్లోనే.
ఇప్పుడు వరకు? ఆహా.
ఈ మళ్ళుకు కానీ స్టాండ్లని కుండీలని అసలు మట్టి అని ఏదన్నా కానీ దగ్గర దగ్గర 2 లక్షలు అయిపోయింది.
అంటే కొంచెం స్టాండర్డ్గా వెళ్ళారు.
వెళ్ళిపోయాం. అంటే ఇంట్రెస్ట్ బాగా ఉంది అప్పుడు, బాగా వచ్చేసరికి ఎక్కువ పెట్టుబడి పెట్టాను.
ఆహా.
ఆయన కొంచెం బడ్జెట్ ఆలోచించి అట్లా మాట్లాడారు. ఇక తర్వాత తర్వాత అంటే అభ్యంతరం ఏం చెప్పలేదులే అన్నారు, అంటాం ఎందుకు అని. తర్వాత ఆయన కూడా ఇక పర్వాలేదు, రిజల్ట్ చూశాక పర్వాలేదని ఇక ఆయన సైలెంట్ అయిపోయి ఎంకరేజ్ చేస్తున్నారు.
ఈ రిజల్ట్ చూసినాక వాళ్ళు కూడా ఇక
ఇప్పుడు ఏమైనా కావాలన్నా కొనుక్కొచ్చుకుంటున్నాము, కొనుక్కొచ్చినా కూడా ఏమంటలేదు, పర్వాలేదు, సహకరిస్తున్నారు.
ఓకే, మీకు పూర్తిగా సహకరిస్తున్నారు ఇక.
పిల్లలు కూడా ఏమనరు, వాళ్ళు కూడా కొంచెం చేయకపోయినా వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. చేసుకోమ్మా, మీకు ఈ టైంలో మీకు కావాల్సింది అదేనే కదా, మీకు ఏది ఆనందంగా ఉంటే చేసుకోండి అన్నారు వాళ్ళు.
మీరు ఈ మిద్దె తోట స్టార్ట్ చేసినప్పుడే కొద్దిగా స్టాండర్డ్గా వెళ్ళారు, దానికోసం ఖర్చు పెట్టే ఉన్నారు.
అవును
దానిలో భాగంగానే మీరు ఈ మడులు ఏర్పాటు చేసినట్టున్నారు.
అవును,
ఎన్ని మడులు ఉన్నాయండి ఇవి?
3
ఇది రెక్టాంగిల్ షేపు, రౌండ్.
రౌండ్ ఒకటి, అవి 2.
ఈ రౌండ్ ఎలా చేయించారండి?
అవేమో మామూలుగా ఇటు గోడలు కట్టి చేశారు, గిళ్ళ అదే బిళ్ళ పోసారు కింద.
ఓకే.
ఇదేమో టచ్ అవ్వకుండా, ఇదేమో నీళ్ళ ట్యాంక్ వర ఒకటి ఉంటే బిళ్ళ పోసి ఇది కూడా సెట్ చేయించాం.
స్లాబ్కి టచ్ అవ్వకుండా పైకి తీసుకున్నారు. ఇది ఆహా. ఇక్కడ అంత ముందర వాటర్ ట్యాంక్ ఉండేది,
మూల వాటర్ ట్యాంక్ ఉంటే తీసేసాము, ఆ బిళ్ళది ఒకటి సెట్ చేయొచ్చు.
దాన్ని తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేయించుకున్నారు. బాటమ్ పార్ట్ అడుగు భాగం ఇక్కడ సెట్ అయింది.
అవును అవును,
డ్రైనింగ్, అదే డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా అరేంజ్ చేశారు మీరు. అంటే ఎక్సెస్ వాటర్ అంతా పోయే విధంగా కూడా
అరేంజ్ చేసుకున్నాం. పోవటానికి ఒక్కో దానికి 3 3 పెట్టాం అంతే.
సైజుని బట్టి. ఇక దీంతో పాటు ఇంకా అదర్ కంటైనర్స్ కూడా ఉన్నాయి, అవి ఏమేమి ఉపయోగించారు?
అవి ఆకుకూరలకి వాటికేమో టబ్బులు, బ్లాక్ టబ్బులు. మామూలుగా చిన్న చిన్న ఫ్రూట్ మొక్కలకి వాటికేమో బకెట్ టైపు బ్లాక్ అయ్యి, కొన్ని ఏమో కూలర్ టబ్బులు కూడా వాడాము. కొన్ని ఈ మధ్యకాలంలోనే హాఫ్ డ్రమ్ములు తెచ్చి ఫ్రూట్ మొక్కలు పెట్టాం.
అదే 200 లీటర్స్ డ్రమ్స్ని కట్ చేసి 2 కంటైనర్స్గా ఉపయోగించారు.
హాఫ్ ఆఫ్ చేసి
దాంతోపాటు వీటిలో ఈ 50 లీటర్స్ కూడా ఉపయోగించారు.
50 లీటర్ డ్రమ్స్ కూడా కొన్ని ఉపయోగించాము. 20 లీటర్లు పెయింట్ బకెట్లు కొన్ని ఉపయోగించాం.
ఓకే. ఇది టెర్రస్ గార్డెన్ అంటే ఎంత ప్లేస్లో ఉంది మీది ఇంటి టెర్రస్?
ఇది 72 గజాలు, అంటే సెంటున్నర స్థలం.
ఆహా.
అంటే ఇంత తక్కువ ప్లేస్లో అంటే గార్డెన్ చూస్తే చాలా భారీ స్థాయిలోనే ఉంది. అంటే మనం నిలబడటానికి కూడా లేని విధంగా ఉన్నాయి. అంటే ఆ స్థాయిలో మళ్ళీ ఇల్లు కూడా కనిపిస్తుంది.
అవును, మనకి ఇంట్రెస్ట్ ఉంది కనుక కొంచెం ఎక్కువ మొక్కలే పెంచుదామని ఎక్కువ చాలా వరకు పెట్టేసాం.
కానీ బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ఓకే.
నడవటానికి ప్లేస్ నుంచి పెట్టేసాం.
అన్ని రకాలు ఉన్నాయి. వీటిలోకి మట్టి మిశ్రమం ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు? ఏ రేషియోలో ఏమేమి కలుపుతున్నారు?
ఎర్రమట్టి 30% మాకు పశువుల ఎరువు ఊర్లో దొరుకుద్ది, అది కూడా 30%. ఇది ఒక 30%, 10% ఇసుక, అందులోనే కొంచెం వేపపిండి వేసి అట్లా యూజ్ చేసుకున్నాం,
ఆహా. తయారు చేసేసి ఫిల్ చేసేసి మీకు కావాల్సిన ప్లాంటేషన్ చేస్తారు.
వేసుకున్నాం. ఇక తర్వాత నెలకి అట్లా ఒకసారి ఎరువులు వేసుకుంటాం.
ఏ కేటగిరీస్ ఉన్నాయి అంటే మీ దగ్గర మిద్దె తోటలో మొక్కల్లో వచ్చేటప్పటికి ఏమేమి మొక్కలు పెంచుతున్నారు?
పళ్ళ మొక్కలు, ఆకుకూరలు, కాయగూరలు, ఫ్లవర్స్ తక్కువ, అంటే పాలినేషన్కి అవసరం వద్దని కొన్ని మొక్కలు మట్టుకు ఫ్లవర్స్ పెట్టుకున్నాం.
గ్రౌండ్ లెవెల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్లవర్స్లో.
అన్నీ అవి ఫ్లవర్సే ఉన్నాయి. అక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి, కొన్ని ఫ్రూట్ మొక్కలు కూడా పెట్టాం.
ఓకే, ఆకుకూరల్లో ఏ ఏ రకాలు ఉన్నాయి మీ దగ్గర?
తోటకూరలో 2 రకాలు ఉన్నాయి, ఎర్ర తోటకూర, గ్రీను, పాలకూర. బచ్చల్లో 2 రకాలు ఉన్నాయి, సిలోన్ బచ్చలు ఒకటి, మామూలు బచ్చలు ఒకటి, తీగ బచ్చలు. ఇంకోటేమో మునగాకు, కరివేపాకు ఆకుకూరగా ఉపయోగపడుతున్నాం, కరివేపాకు కూడా ఉంది.
మునగాకును కూడా ఆకుకూరగా ఉపయోగించుకుంటున్నారు. కాయగూరల్లో ఏ ఏ రకాలు ఉన్నాయండి ప్రజెంట్?
టమాటాలు, బెండ, చెట్టు చిక్కుడు, మునగ, ఇంకా మిర్చిలో 3 రకాలు ఉన్నాయి. పొట్టు మిర్చి ఒకటి, సూర్యముఖి ఒకటేమో సన్నగా బారుగా ఉండే కాయలు, 3 రకాలు ఉన్నాయి.
టమాటాలు కూడా ఇది అంటే
టమాటాలు 2 రకాలు ఉన్నాయి.
ఇక్కడే అంటే 2 వెరైటీస్ కనబడుతున్నాయి. ఏంటండి అంటే ఒకే కంటైనర్లో 2 వెరైటీస్ పెట్టేశారు. అంటే కంటైనర్ పెద్దది కాబట్టి.
అంటే పెద్ద కంటైనర్ అని 4 ముక్కలు పెట్టా.
ఆహా.
4 ముక్కలు పెడితే 2 వెరైటీలు ఉన్నాయి అందులో. రౌండ్ వెరైటీ ఒకటిని, కొంచెం బారు వెరైటీ ఒకటి, 2 వెరైటీ.
తీగజాతి కూరగాయల్లో ఏమేమి ఉన్నాయి?
తీగజాతి సొర, బీర, కాకర, దొండ, ఆగాకర.
ఆగాకర. ఈ ఆగాకర ఎక్కడ తెచ్చుకున్నారు ఇది మీరు?
ఈ ఆగాకర గ్రూపు ఆర్డర్లో తీసుకొచ్చుకున్నాం.
అంటే దీనికి మేల్ ఫిమేల్ అని రెండు ఉంటాయి కదా అట్లా.
ఉంటాయి, 2 ఉన్నాయి.
కాపు కూడా మొదలైనట్టుందండి.
ఇది ఆకు కాపు మొదలైంది, ఒకసారి కోసి కూర వండుకున్నాం, మళ్ళీ ఉన్నాయి, కాపు ఉన్నాయి.
మీకు ఎలా అనిపించింది ఈ ఆగాకర టేస్ట్ మనకి?
టేస్ట్ బాగానే ఉంటుంది మనకి. అసలు మేము మొదటి నుంచి అలవాటు ఉంది మాకు, చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది, అందుకే ఆ ఇంట్రెస్ట్ తోటే తెచ్చిపెట్టుకున్నాం.
మీరు ఈ వెజిటబుల్ సెక్షన్తో పాటు ఫ్రూట్ సెక్షన్ కూడా చాలా మంచి అంటే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. అంటే చాలా వెరైటీస్ అయితే కనపడుతున్నాయి. అంటే మొత్తం మీద ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఫ్రూట్స్లో?
20+ ఉంటాయి, పైన ఒక 18 అట్లా ఉంటాయి, కింద కూడా 3-4 ఉన్నట్టున్నాయి, 3-4 ఉంటాయి.
ఆహా.
ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి.
ఆహా! ఇది ప్లాంటేషన్ చేసి ఎంత టైం అవుతుంది మీ దగ్గర?
2 సంవత్సరాలు అవుతుంది.
గార్డెన్ స్టార్ట్ చేసిన టైంలోనే.
అప్పుడే పెట్టేశాను.
ఈ ఫ్యాషన్ ఫ్రూట్ గురించి మీకు ఎలా తెలిసింది?
నేను కొన్ని యూట్యూబ్లో చూశాను, క్యాన్సర్ పేషెంట్లకి వాటికి ఉపయోగం అని చెప్పారు. ఉంటే మంచిది, దీనివల్ల బెనిఫిట్స్ ఉన్నాయని పెట్టుకున్నాను నేను.
ఎక్కువ పోషకాలు ఉన్న ఫ్రూట్ కాబట్టి ఉంచారు.
ఉంచాను.
మీకు దీని నుంచి ఫ్రూట్స్ ఏమైనా మొదలయ్యాయా?
ఆల్రెడీ పోయిన సంవత్సరం ఒకటే వచ్చింది, ఈ సంవత్సరం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది పూత.
ఓకే, పోతుంది ఇప్పుడు బాగానే ఉంది. సపోటా కూడా ఫ్రూట్స్ బాగానే ఉన్నాయి.
సపోటా బాగానే ఈ సంవత్సరం బాగానే ఉన్నాయి. ఒక 2 నెలల కిందట మట్టుగా 6 కాయలు పళ్ళు హార్వెస్ట్ చేసాం. ఈసారి మట్టు బాగా ఎక్కువనే వస్తాయి. అది దాని పక్కన అంజీరా ఉంది, అది కూడా
ఆహా! అంజీరా కూడా మొక్క చిన్నదైనా ఫ్రూట్స్ ఫుల్గా ఉన్నాయి.
1 సంవత్సరం అవుతుంది పెట్టి. సంవత్సరం నుంచి పెట్టిన కాంచి 6 నెలల నుంచి కాపు వచ్చింది. దాన్ని బాగానే హార్వెస్ట్ చేసాం.
ఇది వచ్చేసి డ్రమ్లో ఉంది. అవేమో
ఇది 100 లీటరు డ్రమ్ము, అదేమో సిమెంట్ మడిలో.
మడులో. ఓకే.
ఈ స్వీట్ లెమన్ అండి, చెట్టు నిండుగా అసలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి, హార్వెస్ట్ చేస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. సైజు కూడా మంచి సైజు వస్తుంది.
దీనికి అంటే ఫిక్స్డ్గా పలానా సీజన్ అట్లా ఏమి ఉండదు.
ఏం లేదు, ఇక ఎప్పుడు అసలు కాస్తూనే ఉంటాయి. పళ్ళు ఉంటాయి, పింద ఉంటుంది, పోతూ ఉంటుంది, ఇట్లా పోత వస్తూనే ఉంటుంది. ఇది కొంచెం ఎల్లో కలర్ వచ్చాక తింటే స్వీట్గా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది ఉంటుంది ఇది.
ఇది తొక్కతో సహా తినగలిగిన ఫ్రూట్.
తొక్కతో సహా తినవచ్చు. ఇది మ్యాంగో అండి. ఇది ఆల్ Time mango.
వెరైటీ ఏది?
మ్యాంగోలో ఇంకో రకం కూడా ఉంది ఆ పక్కన. ఇది డ్రాగన్ ఫ్రూట్. 12 పళ్ళు దాకా ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్ ప్రజెంట్ ఉన్నాయి.
ప్రజెంట్.
12 నుంచి కొంచెం బయట పక్క కొన్ని ఉన్నాయి, ఎక్కువ బయట పక్కే ఉన్నాయి. ఇక్కడ 5 ఉన్నట్టున్నాయి.
ఇది దీనికి ముళ్ళు ఉంటాయి కాబట్టి కొద్దిగా అంటే ఒక సైడ్కి పెట్టుకున్నారు.
ఒక సైడ్కి పెట్టుకున్నాం. ఇది రెండో కాపు అండి. సీజన్ సంవత్సరంలో 2 సార్లు అట్లా వస్తున్నాయి. అంతకుముందు కూడా హార్వెస్ట్ చేశాను. ఇది రెండోది కాపు, పింక్ కలర్ ఇది. ఇది రామాఫలం అండి.
ఆహా!
ఇది మొక్క కొనిపెట్టింది కాదు, సీడ్స్తో వచ్చింది. ఆల్రెడీ కిచెన్ వేస్ట్లో వచ్చింది, సీడ్స్తో వచ్చింది. ఒక సంవత్సరం పైన అవుతుంది.
దీనికి పూత ఏమన్నా మొదలైందా? పూత కానీ ఏదన్నా?
పూత ఒక 2 నెలల కిందట వచ్చింది, బాగానే వచ్చింది కానీ నిలవలేదు ఫస్ట్ టైం మూలాన్ని.
ఓకే, సీడ్ది కాబట్టి కొంచెం టైం పట్టొచ్చేమో.
టైం పడుతుంది కొంచెం. గ్రాఫ్టెడ్ అయితే సంవత్సరం లోపు వచ్చేస్తున్నాయి.
మిగతావి అంటే మీరు తెచ్చుకునేవన్నీ కూడా గ్రాఫ్టెడ్ వెరైటీస్.
అన్నీ గ్రాఫ్టెడ్, అన్నీ 6 నెలల నుంచి మొదలవు. ఇది ఒకటే సీడ్స్తో వచ్చింది.
ఓకే, రామఫలం.
రామాఫలం.
ఇది బార్బడోస్ అండి.
ఆహా! దీని నుంచి ఏమైనా ఫ్రూట్స్ వస్తున్నాయా మీకు?
ఫ్రూట్స్ వచ్చాయి కానీ తక్కువ, అంటే పూత బాగానే వస్తుంది కానీ నిలవట్లేదు.
ఆహా!
ఫ్రూట్స్ వచ్చాయి రావటం కొద్దిగా వచ్చాయి.
హుహు.
ఇదేమో స్వీట్ లెమన్, అక్కడ మళ్ళీ ఒకటి చూపించా కదా, ఇది ఒకటి, రెండు రకాలు.
హుహు.
ఇదేమో సింత, ఇది గింజతో వచ్చింది, పడిమలిసింది ఇది.
హుహు. ఓకే. అందువల్లే అంటే ఒకే బకెట్లో చింత, స్వీట్ లెమను వచ్చేసాయి.
<laughs> ఇది పప్పులోకి ఉపయోగపడుద్దిలే అని ఉంచేసానండి, ఒకసారి వండాం కూడా.
హుహు. హుహు.
ఇదేమో పాల్స, ఈ పళ్ళు బాగుంటాయి, నర్సరీలో తిని చూసి బాగున్నాయని తెచ్చిపెట్టాను.
హుహు. హుహు. మీకు వచ్చాయా? అంటే ఇప్పుడు మీరు తీసుకొచ్చి ప్లాంటేషన్ చేసినప్పుడు ఇంకా మొదలయ్యాయా? ఇంకా మొదలవ్వలేదా?
లేదు లేదు, మొదలవ్వాలి ఇంకా.
హుహు.
ఇది నిమ్మలో ఒక జాతి అండి. ఇది ఈ గజనిమ్మ అంటారు, సీడ్లెస్, బాగా గుత్తు గుత్తులు వస్తాయి కాయలు, అట్లా వస్తాయి.
హుహు. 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 ఓకే. జ్యూస్ అది బాగుంటుందా?
జ్యూసు కోసాక ఒక 2-3 రోజుల తర్వాత వాడుకోవాలి.
హుహు. కాపు బాగుందండి.
బాగా వస్తుంది.
హుహు.
చాలా హార్వెస్ట్ చేసాం ఇది.
హుహు.
ఇది రెగ్యులర్ నిమ్మ అండి, బాలాజీ నిమ్మ. ఇది రీసెంట్గానే పెట్టాను. ఇదేమో యాపిల్ బేర్. ఇది సంవత్సరానికి 2 కాపులు వస్తుంది. అంటే ఎప్పటికప్పుడు కాపు అయిపోగానే ప్రూన్ చేయాలి.
హుహు.
ప్రూన్ చేస్తే మళ్ళీ చిగురు పూత వస్తుంది. ఇదేమో కొండ మామిడి. ఈ మామిడి ప్రతి గార్డెన్లో ఉండాలండి, ఇది పెట్టుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇది ఇప్పుడు ఈ కాయలు ఉన్నాయి కదా, ఇంకో దాంట్లో పూత వస్తుంది. ఇదిగోండి పూత,
హుహు. ఇంకో కొమ్మ దగ్గర పూత ఉంటుంది.
పూత వస్తుంది. ఇది మనకి హార్వెస్ట్కి వచ్చేసరికి అయిపోయింది వస్తుంది, మళ్ళీ పూత వస్తుంది. ఇక ఎప్పుడు వస్తూనే ఉంటుంది, 365 రోజులు వస్తూనే ఉంటుంది.
బంచెస్ బంచెస్గా వచ్చేస్తుంది.
బంచెస్ బంచెస్గా వస్తాయి. చూడండి ఎట్టున్నాయో, టేస్ట్ కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. సైజ్ వచ్చేటప్పటికి పెద్ద సైజు రాదు కానీ.
చిన్న సైజే వస్తుంది, కాకపోతే టేస్ట్ బాగుంటుంది.
హుహు.
దీన్ని పప్పులో వేసుకోవచ్చు, మామూలు రోటి పచ్చడి చేసుకోవచ్చు, మామూలు నిలవ పచ్చడి కూడా పట్టుకోవచ్చు అంట. పళ్ళు కూడా బాగుంటాయి అంట.
హుహు.
ఇది మట్టుగా కంపల్సరిగా ప్రతి గార్డెన్లో ఉండాల్సిన మొక్క.
హుహు.
ఇది దానిమ్మ, అదేమో తెల్ల నేరేడు.
హుహు. హుహు.
ఇది పూత వచ్చింది కానీ రాలిపోయింది, కొన్ని పిందెలు ఉన్నాయి. ఇది జామ అండి, దీన్ని L49 అని.
హుహు. హుహు.
ఇదేమో పప్పుసిరి, ఇవన్నీ రీసెంట్గా పెట్టినాయి.
హుహు.
ఇది స్వీట్ నారింజ అండి.
హుహు.
కాయలు బంచులు బంచులుగా వస్తాయి ఇవి కూడా.
హుహు.
ఈసారి కొంచెం సింగిల్గా వచ్చాయి, ఇదివరకు హార్వెస్ట్ చేసాం చాలా.
హుహు. మొక్క చిన్నదైనా కాపు బాగా వచ్చిందండి.
టేస్ట్ బాగుంటుంది స్వీట్ నారింజ ఇది. బాగా వచ్చింది, టేస్ట్ కూడా అసలు బాగా స్వీట్ ఉంటుంది.
హుహు.
ఇది మల్బరీ అండి.
హుహు.
దీంట్లో 3 వెరైటీలు ఉన్నాయి.
ఆ!
ఇది షార్టు, ఇది లాంగు, అది గ్రీను.
ఆ! ఆహా!
ఇదేమో పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్గా ఉంటుంది, తర్వాత రెడ్ వస్తుంది,
ఆ! రెడ్ వరకు వచ్చా. హ్మ్.
తర్వాత పండితే బ్లాక్ వస్తుంది.
ఆహా!
ఇది కూడా అంతే లాంగు, అది మట్టు గ్రీను.
హ్మ్.
అది పండితే
గ్రీన్గానే తీసుకుంటారు.
మనం గ్రీన్గానే తినేయచ్చు ఇది.
తినేవచ్చు. పండినప్పుడు కొంచెం తెలపరగా తెల్లగా ఉంటాయి, మంచి స్వీట్ ఉంటుంది, బాగుంటాయి.
ఆహా, ఓకే. మీరు అంటే గ్రౌండ్ లెవెల్లో కూడా కొన్ని ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయన్నారు, ఒక 3-4 వెరైటీస్ ఉన్నాయన్నారు. అక్కడ ఏమేమి ఉన్నాయి?
ద్రాక్ష ఉంది, అది జామ ఒకటి ఉంది, బత్తాయి ఒకటి ఉంది, సీతాఫలం ఒకటి ఉంది, స్టార్ ఫ్రూట్ ఒకటి ఉంది.
ఓకే, అక్కడ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఏ ఏ ఫ్లవర్స్ ఉన్నాయి?
ఫ్లవర్స్ ఎక్కువ, ఫ్లవర్స్ ఆల్ వెరైటీ అన్నీ ఉన్నాయి. మందారాలు ఒక నాటి అయితే 7 రకాలు ఉన్నాయి. హైబ్రిడ్ రెక్క మందారాలు కానీ ముద్ద మందారాలు కానీ దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 వరకు ఉంటాయి.
ఓకే, మందార గార్డెన్ లాగా డెవలప్ చేసేసారు.
మందారాలు ఉంటాయి. ఇంకా చామంతి, ఇక వెరైటీ వెరైటీ చాలా ఉన్నాయి ఉంటాయి.
ఇంకా ఏమున్నాయి ఫ్లవర్స్లో?
ఇంకా ఎడీనియం ఉన్నాయి. ఎడీనియంలో కూడా అన్నీ ముద్దే ఉన్నాయి. ఒక 15 ఉండొచ్చు ఉంటాయి. ఇంకా మామూలుగా ఆర్నమెంటల్ ప్లాంట్లు, ఆక్సిజన్ ప్లాంట్లు అట్లా చాలా ఉన్నాయి.
క్రోటాన్స్ ఇవన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి
ఓకే, ఇక్కడ అంటే కృష్ణుడిని ఏర్పాటు చేశారు, రాధాకృష్ణుల్ని.
ఫ్లవర్స్.
అంటే అక్కడ ఒక డెకరేటివ్గా అరేంజ్ చేసుకున్నారు. అంటే అంటే మీకు ఆహ్లాదంగా ఉంటుందనే ఉద్దేశమా ఏంటి ఇంట్రెస్ట్ మీకు అక్కడ?
అంతే, ఆహ్లాదంగా ఉంటుందని, దేవుడు కదా, ఇది బృందావనం లాగా ఉండాలని మేము ఎక్కువగా టైం అక్కడే ఉంటాం. సాయంకాలం పూట పగలంతా అక్కడే ఉంటాం, సాయంకాలం పూట ఒక గంట గంటన్నర సేపు అక్కడ కూర్చుంటాం. మాకైతే బాగుంటుంది అక్కడ, ఒక బృందావనంలో కూర్చున్నట్టు అనిపిస్తుంది.
అనసూయ గారు, మీరు గార్డెన్ని అంటే చాలా హెల్దీగా ఆర్గనైజ్డ్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంత ఈ హెల్దీగా పెరగటానికి కానీ ఈల్డ్ మంచిగా రావడానికి సేంద్రియ పద్ధతిలో ఎటువంటి మాన్యూర్స్ మీరు అందించడం జరుగుతుంది?
నేను పశువుల ఎరువు వాడతానండి. నెలకి ఒకసారి లేకపోతే 20 రోజులకి ఒకసారి పశువుల ఎరువు ఇస్తూ ఉంటాను. ఒకసారి పశువుల ఎరువు ఇస్తాను, ఒకసారి ఏమో కిచెన్ కంపోస్ట్ ఇస్తాను. అలాగే కొంచెం అప్పుడప్పుడు పప్పులు బియ్యం కడిగిన నీళ్ళు, పుల్ల మజ్జిగ, ఉల్లి పొట్టు నానబెట్టిన వాటరు పూల మొక్కలకి పూలు బాగా పూస్తాయంటారు, వాటితో పాటు పళ్ళ మొక్కలకు కూడా ఇస్తాను నేను. అదిని ఇంకా బూడిద బూడిద కూడా పేను బంకకి జల్లితే మంచిదంటారు. అట్లాగే మొదటికి కూడా నేను బూడిద జల్లుతాను, వాటర్లో కలిపి కూడా అప్పుడప్పుడు పోస్తాను. అంటే కంటిన్యూగా ఒకసారి ఇది, ఒకసారి అది, ఒకసారి అది అట్లా మార్చి మార్చి ఇస్తూ ఉంటా.
మొదల్లో. ఓకే. మరి అంటే మీకు ఏదైనా పురుగు తెగుళ్ళు ఏమి ఆశించకుండా ఉండటానికి ఏం చేస్తున్నారు?
నేను ఒక 20 రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. పురుగు వచ్చేదాకా మనం వెయిట్ చేయకుండా మనం కంటిన్యూగా అట్లా చేసుకుంటూ ఉంటే పురుగు రాదు. మా గార్డెన్లో అసలు పురుగు పెద్దగా ఎక్కడ కనిపించదు కూడా.
అవును, ఆల్రెడీ బూడిద చల్లుతుంటారు.
మనం వచ్చేదాకా ఎదురు చూడకూడదు. బూడిద పేను బంక్ వచ్చినప్పుడు జల్లుతూ ఉంటాం. పేను బంక్ అసలు తొందరగా రాదు, వస్తే అది జల్లితే మంచిది,
మీకు అంటే ఈ మిద్దె తోట వల్ల కానీ కింద మీరు అంటే మొక్కల పెంపకం ద్వారా మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది?
ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మన తిండి మనమే పండించుకొని తినగలుగుతున్నాం. అది ఆరోగ్యపరంగా బాగుంటుంది, మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది. మనం ఎక్సర్సైజ్ ఎక్కడికో వెళ్ళి తిరగకుండా మనకి ఇక్కడే ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది. నేను సాయంకాలం ఒక గంట, ఉదయం ఒక గంట ఇక్కడ వర్క్ చేస్తాను. నాకు మటు చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ గార్డెన్ మొదలుపెట్టాక కూడా నాకు కొంచెం ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది కూడా.
ఓకే, అంటే కెమికల్స్ లేని ఫ్రూట్స్ వెజిటబుల్స్ మీరు తీసుకోవటం వల్ల.
కెమికల్స్ లేని తీసుకోవటం వల్ల దానివల్ల ఆనందం కూడా పొందగలుగుతున్నాం.
ఓకే అండి. అంటే మీకున్నది చాలా తక్కువ ప్లేస్, అంటే మీ టెర్రస్ అనేది తక్కువ ప్లేస్ అయినప్పటికీ గార్డెన్ భారీ స్థాయిలో మీరు డెవలప్ చేశారు. అంటే మనసుంటే మార్గం ఉంటుంది అని మీరు నిరూపించారు.
ఉంటుంది. అవును.
ఇట్లానే మీ గార్డెన్ విశేషాలన్నీ కూడా మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.